Hi hello welcome to my channel. నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. మా ఊరి నుంచి సిటీకి వస్తున్న టైంలో టీ టైం అని ఇక్కడ మాకు మధ్యలో కనిపించింది. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా పిల్లలు చూడండి హాయ్ అని చెప్తారు. మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు. ఇక్కడ టీ తాగుదామని ఆగినాం. టీ బాగానే ఉంది. ఇక్కడ పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. స్పేస్ బాగుంది. వాళ్ళకి లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మేము టీ తాగి పిల్లలకి ఏమో రోజ్ మిల్క్ అంట. చూడండి వ్యూ చాలా బాగుంది. పిల్లలకి రోజ్ మిల్క్ ఇక్కడ థీమ్ బాగుంది. టైర్లతోటి డ్రమ్ములతోటి చైర్స్ చేసిర్రు. ఎక్కడికి వెళ్ళినా మా పిల్లలు మాత్రం ఫోన్ వదలరు. ఇదిగోండి రోజ్ మిల్క్ వచ్చేసింది పిల్లలది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చాలా బాగుంది వావ్ అని చెప్తారు. కానీ ఐస్ కొంచెం ఎక్కువైంది, పిల్లలకి జలుబు అవుతుందని భయం వేసింది. మేము ఐస్ వేయొద్దని చెప్పడం మర్చిపోయినాం. అగో చూడండి వావ్ అని అంటారు. ఇక్కడ ఒకటి మిగిలిపోతే అది మా చామ కోసం అని ఇస్తున్నా నేను. తనకి హైట్కి అందదు కదా, అందుకని నేను తీస్తున్నా. ఈ చైర్ అయితే మా పిల్లలకు బాగా నచ్చింది, మా ఆడపడుచు పిల్లలకి. అక్కడ చూడు మా ఆడపడుచు కొడుకు ఎలా నడుస్తుండో బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటూ. మా చామగాడు వాళ్ళ ఫోజు పెట్టి కూర్చుండు కదా. మా ఆడపడుచు కూతురు కూడా వచ్చి కూర్చుంటుంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ఆ చైర్ ఆక్రమిస్తారు. ఇక్కడ నేనే పైన కూర్చొని హైట్ మీద కూర్చొని టీ తాగుతున్నా. మా పాప ఎక్కడానికి ట్రై చేస్తుంది, మొత్తానికి సాధించింది. ఇది ఇంకొకటి చాక్లెట్ సిరమ్ అంట. మా అల్లుడు చూడు ఎలా ఎంజాయ్ చేస్తుండో, ఆ వచ్చే గాలి ఫోర్స్కి వాటిని మింగుతున్నట్టు చేస్తుండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.